ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీవారి సేవకురాలను. నిన్న మంగళవారము దుర్గామాత దేవాలయంకు వెళ్ళాను. 3 నుండి 4:30 సమయంలో రాహుకాల దీపం పెట్టుకోవడానికి. అక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది. అక్కడ హోమగుండం ఉంది కదండి, దానిలో మనము కొబ్బరికాయ వేస్తే చాలా మంచిది. అది పీచు తీయని కొబ్బరికాయను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మనకు ఇస్తారు. అది మన చుట్టూ తింపి వేసుకొని 5 వేస్తామా, 11, 9, అది మన ఇష్టము. అలా వేసుకొని ఆ హోమగుండంలో వేస్తే మనకు ఏదైనా నరదృష్టి ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పోతాయని ఇక్కడ నమ్మకము. మేము ఒక 10-15 సంవత్సరాల నుండి ఇక్కడ ఈ దేవాలయంకు వెళ్తూనే ఉంటాము. ఇది కరీంనగర్లోని భగత్ నగర్ గోదాంగడ్డ దగ్గర ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.